మీ ఇంటికి ఉచిత కరెంట్ పథకం మీకు రావట్లేదా? జీరో బిల్లు కావాలి అంటే ఇలా చేయండి. గృహజ్యోతి పథకం తెలంగాణలో నెలకు రెండు వందలు యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించే గృహాలకు ఉచిత విద్యుత్ అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం. అనేక కుటుంబాలు ప్రయోజనాలను అనుభవిస్తుండగా, కొంతమంది అర్హులైన వ్యక్తులు అవగాహన లేకపోవడం లేదా సరికాని దరఖాస్తు ప్రక్రియల కారణంగా కోల్పోతున్నారు. మీరు అర్హతను నిర్ధారించుకోవడం మరియు ఈ పథకం యొక్క ప్రయోజనాన్ని ఎలా పొందవచ్చో ఇక్కడ ఉంది. Free Current అర్హత ప్రమాణాలు. విద్యుత్ వినియోగం రెండు వందలు యూనిట్ల లోపు నెలవారీ వినియోగం ఉన్న కుటుంబాలకు ఈ పథకం వర్తిస్తుంది. సింగిల్ మీటర్ అవసరం. ఒక్కో ఇంటికి ఒకటి కంటే ఎక్కువ విద్యుత్ మీటర్లు ఉండకూడదు. అద్దె వసతి కోసం ఇంటిలోని ప్రతి భాగానికి ప్రత్యేక మీటర్లు అనుమతించబడతాయి. ఆధార్ మరియు రేషన్ కార్డ్ లింకింగ్. ఇంటివారు తమ ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ మరియు రేషన్ కార్డును విద్యుత్ కనెక్షన్తో లింక్ చేయాలి. ఎలా దరఖాస్తు చేయాలి? మొదటిసారి దరఖాస్తుదారుల కోసం మీ స్థానిక విద్యుత్ కార్యాలయం లేదా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సమావేశాన్ని సందర్శించండి. అవసరమైన దరఖాస్తు ఫారంను పూరించండి మరియు ఆధార్, రేషన్ కార్డ్ మరియు ఫోన్ నంబర్ వంటి అవసరమైన పత్రాలను అందించండి. వివరాలను నవీకరిస్తోంది. మీరు అద్దె ఇంట్లో నివసిస్తుంటే మీ పోర్షన్ మీటర్ వివరాలు రికార్డులలో అప్డేట్ అయ్యాయని నిర్ధారించుకోండి. అద్దె ఇంటిలో నివసించేవారు ఇంటి యజమాని కనెక్షన్ను సరిగ్గా నమోదు చేసుకున్నారని నిర్ధారించుకోవాలి. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సమావేశాలు. మీ ప్రాంతంలో జరిగే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సమావేశాల సమయంలో దరఖాస్తులను సమర్పించవచ్చు. తదుపరి సమావేశ తేదీ వివరాల కోసం విద్యుత్ అధికారులను సంప్రదించండి. సాధారణ సమస్యలు మరియు పరిష్కారాలు. రెండు వందలు యూనిట్లు మించిపోయింది. ఉపయోగంలో లేనప్పుడు ఉపకరణాలను ఆఫ్ చేయడం ద్వారా మీ విద్యుత్ వినియోగాన్ని పర్యవేక్షించండి మరియు తగ్గించండి. మీ వినియోగాన్ని పరిమితుల్లో ఉంచడానికి శక్తి సమర్థవంతమైన పరికరాలను ఎంచుకోండి. అన్లింక్ చేయని పత్రాలు. మీ ఆధార్ మరియు రేషన్ కార్డ్ విద్యుత్ మీటర్తో అనుసంధానించబడి ఉన్నాయో లేదో తనిఖీ చేయండి. కాకపోతే వాటిని వెంటనే అప్డేట్ చేయండి. తప్పిపోయిన దరఖాస్తు గడువు. మొదట్లో దరఖాస్తు చేసుకోలేకపోయిన వారు ఇప్పటికీ నిర్ణీత కేంద్రాల్లో లేదా బహిరంగ సభల్లో దరఖాస్తులను సమర్పించవచ్చు. పథకం ప్రయోజనాలు. జీరో ఎలక్ట్రిసిటీ బిల్లులు.
లబ్ధిదారులు ఎటువంటి ఛార్జీలు లేకుండా విద్యుత్ అందుకుంటారు. గృహ ఖర్చులు గణనీయంగా తగ్గుతాయి. పేదలకు ఆసరా. ఈ పథకం ప్రధానంగా తెల్ల రేషన్ కార్డులు కలిగి ఉన్న కుటుంబాలు మరియు తక్కువదాయ వర్గాలకు ప్రయోజనం చేకూరుస్తుంది. కీ టేకావేలు. గృహజ్యోతి పథకం ద్వారా ఇప్పటికే పది పాయింట్ ఐదు రెండు లక్షల కుటుంబాలకు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు లబ్ధి చేకూరింది. అయితే ఉచిత విద్యుత్కు అర్హత సాధించడానికి సరైన దరఖాస్తు మరియు నిబంధనలకు కట్టుబడి ఉండటం చాలా అవసరం. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే లేదా సహాయం అవసరమైతే మార్గదర్శకత్వం కోసం మీ స్థానిక విద్యుత్ అధికారులను సంప్రదించండి. పదో తరగతి విద్యార్థులకు.